రాయగిరి అనేటటువంటి ఊరు ఇప్పుడు భువనగిరి మున్సిపాలిటీలో ఒక భాగం అయిపోయింది. వాళ్ళ ఒక్క ఊరిలో ఆరు ఏడు సార్ల భూమి పోయింది రకరకాల రకరకాల ప్రాజెక్టుకి. అయినా సరే మళ్ళొకసారి ట్రిపుల్ ఆర్లో వాళ్ళ భూమి తీసుకుంటా అని చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఆపోజిషన్లో ఉన్నప్పుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు పోయి ఉర్రూతలు ఊతూ స్పీచ్లు ఇచ్చారు. నేను ఎట్టి పరిస్థితులలో దీన్ని ఆప్తా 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 అన్నారు. ఇప్పుడేమో ఆయన సింపుల్గా చేతులు ఎత్తేసిండ్రు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఆనాడు ఆపోజిషన్లో ఉన్నప్పుడు అసలు ఇంచు కూడా పోనీయను నేను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ మంత్రిగా ఉన్నారు. మరి ఇవాళ మాత్రం తను మాట్లాడడం లేదు. అసలు రింగ్ రోడ్ అంటే ఉన్నటువంటి పట్టణాలు, మున్సిపాలిటీలు వాటి చుట్టూ తగిలేది రింగ్ రోడ్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు నార్థన్ కారిడార్లో ఏదైతే ట్రిపుల్ ఆర్ తలపెట్టిరో, ఈ ట్రిపుల్ ఆర్ ఏంది, మన భువనగిరి మధ్యలోకి వెళ్ళి పోతుంది, చౌటుప్పల్ మధ్యలోకి వెళ్ళి పోతుంది. లిటరలీ చౌటుప్పల్ రెండు ముక్కలు అవుతున్నది, గజ్వేల్ మధ్యలోకి వెళ్ళి పోతుంది. అది ఎట్లా రింగ్ రోడ్ అవుతుంది? ఇంకొక మాట కూడా మనం దయచేసి ఆలోచన చేసుకోవాలి. అలైన్మెంట్ ఒక్కొక్క దగ్గర నార్థన్ పార్ట్లో అయినా సౌత్ సదర్న్ పార్ట్లో అయినా మూడు నుంచి నాలుగు సార్లు మారింది అలైన్మెంట్. ఫస్ట్లో ట్రిపుల్ ఆర్ అని తలపెట్టినప్పుడు మేము ఎన్హెచ్ఏతో మాట్లాడినప్పుడు వాళ్ళు మాకేం చెప్పారంటే, మేము శాటిలైట్లకి వెళ్ళి చేస్తాం, ఆ శాటిలైట్ మ్యాపింగ్ జనరల్గా పోరంబోకు ల్యాండ్ నుంచి, కొండల నుంచి, గుట్టల నుంచి రోడ్డు తీసుకుపోతుంది కాబట్టి జనావాసాలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదే బైబులు, ఇదే ఖురాను, ఇదే భగవద్గీత, మేము ఒక్కసారి శాటిలైట్లకి వెళ్ళి మ్యాప్ గీసినామంటే దీన్ని మార్చేటోళ్ళు లేరని వాళ్ళు చెప్పారు అన్నాడు. మరి తీరా చూస్తే ఒక్కొక్క దగ్గర two times, three times, four times alignment మారినటువంటి పరిస్థితి ఉన్నది. అన్ఫార్చునేట్లీ ఇది కేవలం నాయకుల అవినీతి కోసం మాత్రమే ఈ అలైన్మెంట్ మారింది అనేటటువంటిది స్పష్టంగా తెలుస్తున్నది. ప్రతి జిల్లాలో అదే పరిస్థితి. మేము మెదక్ పోయినాం, మేము మహబూబ్ నగర్ పోయినాం, అక్కడ సేమ్ పరిస్థితి. పెద్దల భూములు కాపాడతారు, పేదల భూములకి వెళ్ళిపోతుంది. చౌటుప్పల్ల సేమ్ పరిస్థితి. ఈ వెంచర్లు తప్పేయడానికి, కాలేజీలు తప్పేయడానికి అలైన్మెంట్ మార్చుకొని పేదల భూములకి వెళ్ళిపోతున్నాయి. రాయగిరిదైతే మరీ దారుణం. ఆల్రెడీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఇన్నిసార్లు ఒక్కొక్క ఊర్లోకి వెళ్ళి పోవద్దు అని చెప్పి. ఆ హైకోర్టు ఆర్డర్ని ఆధారం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు కూడా ఇన్వాల్వ్ కాకపోతే మాత్రం ఇక్కడ ప్రజలైతే మిమ్మల్ని క్షమించరని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాను. మేము నితిన్ గడ్కరీ గారికి కూడా ఇదే విషయం ఇప్పుడు ఆన్లైన్లో పెడతాం. ఆన్లైన్లో ఒక మూమెంటే నడిపిస్తాం మేము. ఇది కరప్షన్ జరిగింది, మీకు తెలిసిందా లేదా? మొత్తం బీజేపీ ఎంపీలు తొమ్మిది మంది సంతకాలు చేసి ఇది మారాలే అలైన్మెంట్ అని చెప్పి చెప్పిండ్రు. అయినా కూడా మరి అలైన్మెంట్ మారకుండా టెండర్లు పిలుస్తున్నారని తెలిసింది. కాబట్టి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జనవరి ఐదో తారీఖు నాడు హైదరాబాద్ నగరంలో ఈ ఎనిమిది జిల్లా ప్రజలు ఎక్కడెక్కడైతే రింగ్ రోడ్తో ఎఫెక్ట్ అవుతున్నారో ట్రిపుల్ ఆర్తో.